నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రవిచంద్ర. ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పోలీసులు ఒక అంటే స్ట్రింగ్ ఆపరేషన్ అనే చెప్పుకోవచ్చు. ఈ స్ట్రింగ్ ఆపరేషన్లో భాగంగా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఇమ్మడి రవి రావడంతో ఆయన్ని అరెస్ట్ చేశారు. అయితే ఇమ్మడి రవి అరెస్ట్ తర్వాత సివి ఆనంద్ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఇక ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని మేము అరెస్టు చేశామని ఆయన ఎక్స్ హ్యాండిల్ అంటే ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టగానే ఇక్కడ మెయిన్గా మధ్యతరగతి యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇమ్మడి రవికి అనుకూలంగా పోస్టులు అయితే పెడుతున్నారు. అదేంటంటే ఇమ్మడి రవి ఒక దేవుడు, ఆయన మధ్యతరగతి ప్రజల్ని కాపాడడానికి వచ్చినట్టుగా ఆయనకు సంబంధించిన పోస్టులు ఏవైతే అది కూడా ఎక్కడ పెడుతున్నారంటే సివి ఆనంద్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టినటువంటి ఎక్స్ కింద టోటల్గా ఆయనకు సంబంధించి ట్విట్టర్ హ్యాండిల్లో పెడుతున్నారు. అంటే ఇక్కడ టోటల్గా ఇమ్మడి రవికి సంబంధించి ఇక్కడ యూత్ నుంచి ఒక రకమైన ఫాలోయింగ్ అయితే ఏర్పాటవుతుంది. అయితే ఇక్కడ టోటల్గా రెండు వేల ఇరవై మూడులో పోలీసులకు ఒక ఛాలెంజ్ విసిరినటువంటి ఇమ్మడి రవి అంటే తెలుగు సినీ పరిశ్రమ పూర్తిగా వేల కోట్లు నష్టాలు చేసుకుంటుంది అని చెప్పి సైబర్ క్రైమ్లో ఒక కేసు అయితే నమోదైంది. ఆ కేసుతో కూపీ లాగుతున్నటువంటి పోలీసులకు ఒక్కొక్కటిగా నిజాలు బయటపడుతూ వచ్చాయి. దాంట్లో భాగంగానే మెయిన్గా అందరినీ అరెస్ట్ చేసినా కూడా మెయిన్ ఎవరైతే బాస్ ఉంటారో ఆ బాస్ అరెస్ట్ కోసం పోలీసులు గత నాలుగు నెలలుగా ఒక స్ట్రింగ్ ఆపరేషన్ని నిర్వహించారు. ఆ స్ట్రింగ్ ఆపరేషన్లో ఇమ్మడి రవి హైదరాబాద్కు వస్తున్నాడు అని చెప్పి పోలీసులకు ఒక ఇన్ఫర్మేషన్. ముఖ్యంగా ఈయన కరేబియన్ దీవుల్లో ఈయన సర్వర్స్ నెట్వర్క్ హ్యాండిల్స్ నడుపుతూ తర్వాత అక్కడి నుంచి ఫ్రాన్స్కు, ఫ్రాన్స్ నుంచి ఇండియాకు వచ్చి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్లో ఎప్పుడైతే ల్యాండ్ అయ్యారో అప్పుడు పోలీసులు చాకచక్యంగా ఇమ్మడి రవిని అరెస్ట్ చేశారు. తర్వాత పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో ఇప్పుడు పోలీస్ ఎంక్వైరీ అయితే నడుస్తుంది. దీంట్లో ఒక్కొక్కటిగా నిజాలైతే వెలుగులోకి వస్తున్నాయి. ఆ నిజాలు ఏంటంటే మెయిన్గా ఎక్కడైనా సరే పైరసీ అనేది రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటి ఏంటంటే థియేటర్లో జరిగే పైరసీ ఒకటైతే, నెక్స్ట్ సర్వర్స్లో జరిగే పైరసీ. సరే, థియేటర్లో పైరసీ ఎలా జరుగుతుంది అంటే ఒక థియేటర్ని బుక్ చేసుకొని థియేటర్లో మెయిన్గా ఒక సైడ్ యాంగిల్ నుంచి అయితే సినిమా అనేది క్లారిటీ రాదు. అదే గనక మిడిల్ ప్లేస్లో అంటే సినిమా మధ్యలో ఒక సెంటర్ ప్లేస్లోని థియేటర్ని బుక్ చేసుకొని అక్కడి నుంచి కెమెరాలతో కానీ లేదంటే మొబైల్ ఫోన్లతో టోటల్గా స్క్రీన్ అనేది రికార్డ్ చేసి వెబ్సైట్లలో అప్లోడ్ చేస్తున్నారు అని చెప్పి పోలీసులు అయితే ఇక్కడ కనుక్కున్నారు. దాంట్లో భాగంగా పోలీసులు ఒక్కొక్క ఎంక్వైరీ చేస్తుంటే అత్తాపూర్లో ఉన్నటువంటి ఒక థియేటర్లో, సినీ పోలీస్కి సంబంధించిన ఒక థియేటర్లో ఇక్కడ మెయిన్గా ఈ పైరసీ జరుగుతుంది అని చెప్పి పోలీసులు అయితే కనుక్కున్నారు. ఆ థియేటర్లో అంటే గత నాలుగు ఐదు నెలల నుంచి థియేటర్లో ఆ మిడిల్ సీట్లు ఎవరు బుక్ చేసుకుంటున్నారు, ఆ మిడిల్ సీట్లు బుక్ చేసుకున్న వాళ్ళ పేర్లు ఏంటి, పేమెంట్ ఎలా చేస్తున్నారు, టోటల్గా దీని మీద ఎంక్వైరీ చేసినటువంటి పోలీసులు జానా కిరణ్ అనే వ్యక్తిని అనుమానితుడుగా అయితే ముందుగా కనుక్కున్నారు. సీసీ కెమెరా ఫుటేజ్లో ఆయనను చూసిన తర్వాత ఈ జానా కిరణ్ మీద ఒక నిఘా ఏర్పాటు చేసి జానా కిరణ్ని అరెస్ట్ చేస్తే జానా కిరణ్ ఎంక్వైరీలో చెప్పింది ఏంటంటే, ఈ పైరసీ అనేది నేనే చేస్తున్నాను, నేను చేసిన పైరసీని ఇక్కడ సిరిల్ రాజ్ అనే వ్యక్తికి నేను టెలిగ్రామ్లో అప్లోడ్ చేస్తున్నాను అని చెప్పి ఇక్కడ మెయిన్గా జానా కిరణ్ చెప్పారు. సిరిల్ రాజ్ నుంచి డబ్బులు ఏంటంటే క్రిప్టో కరెన్సీలో ఇక్కడ జానా కిరణ్ అకౌంట్కి వచ్చాయి. క్రిప్టో కరెన్సీలో ఎందుకు పంపిస్తున్నారంటే, క్రిప్టో కరెన్సీలో కనుక పంపిస్తే ఎవరు కూడా కనుక్కోలేని పరిస్థితి ఉంటుంది. అదే కనుక డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కానీ లేదంటే మొబైల్ ట్రాన్స్ఫర్ చేస్తే ఖచ్చితంగా పోలీసులకు ఒక అంటే ఎక్కువ మొత్తంలో డిపాజిట్ అయితే కనుక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అదే గనక క్రిప్టో కరెన్సీలో చేస్తే ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండదు, అసలు కనుక్కోవడానికి కూడా ఆస్కారం ఉండదు అనే విధంగా ఇక్కడ సిరిల్ రాజ్ అనే వ్యక్తి జానా కిరణ్కి క్రిప్టో కరెన్సీలో ట్రాన్స్ఫర్ చేశారు. అక్కడి నుంచి ఇంకా మెల్లగా తీగలాగితే ఏంటంటే అశ్విని కుమార్ అనే వ్యక్తి బయటపడ్డాడు. ఈయన బీహార్కి చెందినవాడు. ఇక్కడ అశ్విని కుమార్ ఏం చేశాడంటే దాదాపుగా తన ఇంటినే ఒక పైరసీకి సంబంధించినటువంటి ఒక పెయిన్ ఆఫీస్గా తయారు చేసుకున్నారు సెటప్. ఇక్కడ ఆయన ఇంటి చుట్టూ దాదాపుగా పోలీసులు వెళ్ళినప్పుడు ఇరవై రెండు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం, ఒక భారీ బందోబస్తు ఉండడం, అంటే లోపలికి పోలీసులు కూడా ఎవరు వెళ్లకుండా ఒక భారీ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడంతో పోలీసులు వెళ్ళిన తర్వాత ఆ సీసీ కెమెరా ఫుటేజ్లలో చూసినటువంటి అశ్విని కుమార్ అనే వ్యక్తి అక్కడ ఉన్నటువంటి తన దగ్గర ఆల్రెడీ నిక్షిప్తమైనటువంటి డాటా ఏదైతే ఉందో ఆ డాటాను మొత్తం కూడా ఎన్క్రిప్ట్ చేయడం, కొన్ని డాటాలను హార్డ్ డిస్క్లను అక్కడ నుంచి కాల్ చేయడం, ఇవన్నీ కూడా పోలీసులు గుర్తించారు. తర్వాత ఈ అశ్విని కుమార్ అనే వ్యక్తి ఒక్కొక్క సినిమాకు దాదాపుగా ఎనిమిది వందల డాలర్ల రూపాయలు ఇక్కడ తీసుకుంటున్నట్టయితే పోలీసులు గుర్తించారు. అంటే ఆయన అకౌంట్లో ఇప్పటికే దాదాపు రెండు కోట్ల రూపాయలు కూడా పోలీసులు సీజ్ చేశారు. ఇక అక్కడి నుంచి మెల్లగా తీగలాగితే ఇమ్మడి రవి యొక్క భాగోతం అయితే బయటపడింది. ఇమ్మడి రవి మెయిన్గా ఇక్కడ నుంచి వీళ్ళందరి దగ్గర నుంచి డాటా తీసుకోవడం, వాటిని ఐబొమ్మ అనే ఒక వెబ్సైట్, తర్వాత ఐబొమ్మని పోలీసులు చేజ్ చేయడం, తర్వాత ఐబొమ్మని యూఆర్ఎల్ని పూర్తిగా సస్పెండ్ చేయడంతో దాన్ని మళ్ళీ బప్పం అనే ఒక కొత్త యూఆర్ఎల్ తయారు చేసి ఆ యూఆర్ఎల్ ద్వారా ఈ సినిమాలను అప్లోడ్ చేయడం మెయిన్గా ఇమ్మడి రవి అయితే చేస్తున్నాడు. ఇమ్మడి రవి ఎవరంటే మెయిన్గా విశాఖపట్నంకి చెందినటువంటి ఇమ్మడి రవి అక్కడే తన డిగ్రీ వరకు కంప్లీట్ చేశాడు. తర్వాత ముంబైలో ఎంబీఏ కంప్లీట్ చేసి తాను ఒక IT కంపెనీలో, ఇన్ఫోటెక్ అనే IT కంపెనీలో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా జాయిన్ అయ్యి ఆ తర్వాత అక్కడి నుంచి తన డబ్బు సంపాదన మీద వ్యసనంగా మారడంతో మెయిన్గా ఈ ఐబొమ్మ అనే ఒక వెబ్సైట్ని తయారు చేసి సినిమా అప్లోడింగ్లను తను స్టార్ట్ చేశాడు. ఇప్పటికే ఇమ్మడి రవిని అరెస్ట్ చేసినటువంటి పోలీసులకు ఆయన ఖాతాలో ఉన్నటువంటి మూడు కోట్ల రూపాయల్ని సీజ్ కూడా చేశారు. అయితే ఇమ్మడి రవి అరెస్టుకు ముఖ్య కారణంగా ఆయన భార్య ఉన్నట్టయితే ఒక న్యూస్ అయితే బయటకు వస్తుంది. ఎందుకంటే ఇమ్మడి రవి తన భార్యతో పూర్తిగా విభేదించాక విడాకుల కేసు ఇక్కడ నడుస్తుంది. ఆ విడాకుల కేసులో సంబంధించి ఇమ్మడి రవి అటు కరేబియన్ దీవుల నుంచి ఫ్రాన్స్కు ఒక టికెట్ వేసుకొని అక్కడి నుంచి ఇండియాకు అంటే హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్కి వచ్చిన తర్వాత ఆయన భార్య ఇచ్చినటువంటి సమాచారం మేరకే ఇక్కడ పోలీసులు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారని ఒక వార్త వస్తుంటే, రీసెంట్గా మహేష్ బాబుకు సంబంధించినటువంటి ఏదైతే వారణాసి సినిమాకు సంబంధించిన గ్లిమ్స్ రిలీజ్ అయిందో దానికోసమని ఆయన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి అక్కడికి వెళ్ళాలనుకునే ప్రయత్నంలో ఇక్కడ పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పి మరొక వార్త అయితే వినిపిస్తుంది. అయితే తన తండ్రికి అంటే రవి తన ఫ్యామిలీతో చాలా వరకు దూరంగానే ఉంటున్నాడు. తన తండ్రి రీసెంట్గా ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పోలీసులకు ఛాలెంజ్ చేశాడు కాబట్టి ప్రభుత్వం కానీ పోలీసులు కానీ చూస్తూ ఊరుకోదు కదా, తాను ఎక్కడో IT ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నాడని మాత్రమే నేను అనుకున్నాను. అప్పుడప్పుడు అంటే దాదాపుగా రెండు సంవత్సరాల క్రితము తాను ఇంటికి వచ్చినప్పుడు కూడా ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళని లేదంటే ఏదో ఫంక్షన్ల కోసం తాను వస్తున్నట్టుగా మాత్రమే చెప్పాడు. కానీ ఇంతగా తాను ఒక వెబ్సైట్ని నడుపుతున్నాడు, పోలీసులకు సంబంధించి అంటే ఒక పైరసీకి సంబంధించిన వెబ్సైట్కి తాను నిర్వాహకుడు అని నేను కూడా గుర్తించలేకపోయాను అని చెప్పి తన తండ్రి అయితే మాట్లాడుతున్నాడు. ఇక భార్యతో కూడా గత కొన్ని సంవత్సరాలుగా విభేదాల్లో ఉన్నటువంటి ఇమ్మడి రవి విడాకుల కోసం మాత్రమే ఇప్పుడు హైదరాబాద్ వచ్చినట్టుగా కూడా మరొక వార్త అయితే వినిపిస్తుంది. అయితే ఇమ్మడి రవి అరెస్టు తర్వాత అంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు పైరసీ రెండు రకాలుగా జరుగుతుంది. అది ఒకటి థియేటర్లో అయితే, రెండోది సర్వర్లు. సర్వర్లు ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి అంటే గతంలో మనం చూసుకుంటే ఒక సినిమా తీసిన తర్వాత దాన్ని క్యాసెట్లు చేసుకొని ఆ క్యాసెట్లు థియేటర్కి తీసుకెళ్ళి అక్కడ నుంచి దాన్ని టెలికాస్ట్ చేయడం అనేది ఇది పాత రోజులు. కానీ ఇప్పుడు క్యూబ్ అనే దానికి అంటే క్యూబ్ అనే ఒక సర్వర్స్ని యూజ్ చేస్తూ ఈ డాటా మొత్తం వీళ్ళు డాటా ఏదైతే సినిమా షూటింగ్ కంప్లీట్ అవుతుందో దాన్ని క్యూబ్ సర్వర్స్కి పంపించి అక్కడి నుంచి థియేటర్లో టెలికాస్ట్ అయితే అవుతుంది. ఇక్కడ ఇమ్మడి రవి చేసింది ఏంటంటే డైరెక్ట్గా క్యూబ్ సర్వర్లు వాడేటువంటి అంటే అవి చాలా ఎన్క్రిప్టెడ్ డాటా సర్వర్స్, వీటిని ఎవరు కూడా టోటల్గా వాటిని హ్యాక్ చేయలేరు. కానీ అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ వాడేటువంటి ల్యాప్టాప్లు ఏవైతే ఉంటాయో ఆ ల్యాప్టాప్లని ఇమ్మడి రవి హ్యాక్ చేసి అక్కడి నుంచి ఆ సర్వర్స్ లోపలికి వెళ్ళి ఆ డాటాను తీసుకొచ్చి ఇక్కడ ఐబొమ్మలో మెయిన్గా అప్లోడ్ చేస్తున్నట్టయితే పోలీసులు నిర్ధారణకు వచ్చింది. ఇక్కడ ఒక్కొక్క సినిమాకు రవి కొన్ని కోట్ల మొత్తంలో డబ్బులు కూడా వసూలు చేసినట్టు. అయితే ఇక్కడ ఇమ్మడి రవికి ఏం లాభము ఇంతగా వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే అని చెప్పి మీకు ఒక క్వశ్చన్ రావచ్చు. అయితే ఇక్కడ ఐబొమ్మలో మనం సామాన్యంగా వెబ్సైట్ ఓపెన్ చేస్తే సినిమా థియేటర్లో ఉన్నటువంటి హెచ్డి ప్రింట్లు ఉంటాయి. ఆ హెచ్డి ప్రింట్ల మధ్యలో మధ్య మధ్యలో బెట్టింగ్కి సంబంధించిన యాడ్లు వస్తుంటాయి, లేదంటే వేరే యాడ్ ఏజెన్సీలకు సంబంధించిన యాడ్లు ప్రమోషన్లో వస్తుంటాయి. వీటితో అంటే ఆ బెట్టింగ్ యాప్లకు ఈ ఇమ్మడి రవి అనేది కాంటాక్ట్ అయిపోయి వీళ్ళందరూ కూడా ఒక టెలిగ్రామ్లో గ్రూప్గా ఏర్పడి ఒక కోడింగ్ లాంగ్వేజ్లో తమ డబ్బులకు సంబంధించిన లావాదేవీల విషయం మాట్లాడుకోవడం, ఇక్కడ పోలీసులు కనుక్కోవడం, తర్వాత వాటిని ఆ కోడ్ లాంగ్వేజ్ని డీకోడ్ చేయడంతో టోటల్గా దీంట్లో ఐబొమ్మకు సంబంధించిన రవి ఉన్నట్టుగా పోలీసులు అయితే ఒక నిర్ధారణకు వచ్చారు. మెయిన్గా సరే ఐబొమ్మ రవి చేస్తున్నాడు, తనకంటే డబ్బులతో లాభం ఉంటుంది, మరి మనకు మధ్యతరగతి వాళ్ళకు లాభమే కదా. ఆ డైరెక్ట్గా సినిమా థియేటర్లోకి వెళ్తే ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే దాదాపుగా ఒక ఇద్దరు పిల్లలు ఇద్దరు భార్యాభర్తలు వెళ్తే మూడు నుంచి నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. సినిమా టికెట్ కంటే ఇంటర్వెల్లో మనం తినేటువంటి పాప్కార్న్, కూల్ డ్రింక్లకే ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది కదా. మరి రవి చేసింది మంచి పనే కదా, అన్ని కోట్ల రూపాయలని అంటే మాకు ఫ్యామిలీకి ఒక మూడు నాలుగు వేల రూపాయలు మిగులుస్తున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కరూ భావించవచ్చు. అయితే మీరు ఇక్కడే పప్పులో కాలేసినట్టు ఏంటంటే మీరు మొబైల్లో ఎప్పుడైతే ఐబొమ్మ వెబ్సైట్ ఓపెన్ చేశారో యూత్ ఏంటంటే ఐబొమ్మ వెబ్సైట్లో వచ్చేటువంటి ఏవైతే ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి యాప్ లోన్ యాప్లకు సంబంధించి వాళ్ళందరూ కూడా దాంట్లోకి వెళ్ళడం, దాంట్లో ప్లే చేయడం, లేదంటే దాంట్లో డబ్బు లోన్ ద్వారా తీసుకోవడం, ఇవన్నీ కూడా చేసి కొన్ని కోట్ల రూపాయలు నష్టపోయారు. మరోవైపు ఏదైతే మనం ఆ వెబ్సైట్లోకి వెళ్తామో అక్కడి నుంచి వాళ్ళు ఒక మాల్వేర్ ద్వారా మన మొబైల్కి లింకులు చేసుకోవడం, తర్వాత మన దగ్గర ఉన్నటువంటి మొబైల్లో ఉన్నటువంటి అత్యంత ఇంపార్టెంట్ డాటా, బ్యాంక్ లావాదేవీలు కావచ్చు, మన ఫ్యామిలీ పర్సన్స్కి సంబంధించిన ఏవైనా ఫొటోస్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు టోటల్గా దాన్ని హ్యాక్ చేసి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మధ్యతరగతి వాళ్ళు రవి చేసింది చాలా గొప్ప పని అని చెప్పి పోలీస్ హ్యాండిల్స్లోనే మెసేజ్లు పెట్టడం చూస్తుంటే కనుక ఇది నిజంగా మనము అసహించుకోవాల్సిన విషయం. ఒక్కసారి మీరే ఆలోచించండి, ఇన్ని కోట్ల రూపాయల పరిశ్రమ నడుపుతూ తెలుగు ఇండస్ట్రీ అనేది బాహుబలి కానీ ట్రిబుల్ ఆర్ కానీ ఇలాంటి సినిమాలు అటు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయి, గ్లోబల్ అవార్డులు సంపాదిస్తున్నాం. ఇలాంటి సమయంలో ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే డబ్బుల్ని మనం రెండు వందలు మూడు వందల రూపాయలకు లేదంటే మూడు వేల రూపాయలకు ఆశపడి మన ఇంట్లోనే కూర్చొని వాటిని డౌన్లోడ్ చేసుకొని చూడడం ద్వారా కోట్ల పరిశ్రమకు సంబంధించిన సినీ ఇండస్ట్రీ పూర్తిగా దెబ్బతినే అవకాశాన్ని. ఎందుకంటే ఒక ఇండస్ట్రీ ఉంది అంటే ఖచ్చితంగా దాని మీద ఎంత లేదన్నా కూడా కొన్ని వందల మంది దాని మీద ఆధారపడి ఉంటారు. డబ్బింగ్ ఆర్టిస్టులు కావచ్చు, కెమెరామ్యాన్లు కావచ్చు, లేదంటే సింగర్లు కావచ్చు, ఆ డైరెక్టర్ డైరెక్షన్ డిపార్ట్మెంట్స్ కావచ్చు, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఏవైతే చెప్తామో ప్రతి ఒక్కరు కూడా దీని మీదే ఆధారపడి ఉంటారు. వీళ్ళు ఇలా డబ్బులు కనుక పైరసీ కనుక ఎంకరేజ్ చేస్తే కనుక రాబోయే రోజుల్లో సినీ పరిశ్రమ అనేది పూర్తిగా దెబ్బతింటుంది. ముఖ్యంగా సినీ పరిశ్రమకు ఇక్కడ ఐబొమ్మ మీద ఎందుకు అంత ద్వేషము అంటే, ఏదైతే హిట్ త్రీ సినిమా నానికి సంబంధించి రిలీజ్ అయిందో ఆ రిలీజ్ అవుతుంది సినిమా అనడానికి పద్దెనిమిది గంటల ముందే ఇక్కడ ఐబొమ్మలో దానికి సంబంధించిన hit three movie H D print ఒక్కసారిగా తెరపైకి రావడంతో ఇక్కడ సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా ఒక అవాక్కైపోయిందని చెప్పుకోవచ్చు. తాము ఇంత కష్టపడి ఇన్ని కోట్ల డబ్బులు పెట్టి ఖర్చు చేస్తుంటే మరి ఈ డబ్బులన్నీ కూడా ఇక్కడ పైరసీ రూపంలో వెళ్ళిపోతుంటే మమ్మల్ని ఆదుకునేది ఎవరు? మేము అప్పులు చేసి సినిమా ఇండస్ట్రీని నడుపుతున్నాము, ఇలా గనక పైరసీకి గనక వెళ్ళిపోతే ఎవరు సినిమా థియేటర్లకు రాకపోతే మేము మళ్ళీ అప్పుల పాలైపోతాము, లేదంటే మళ్ళీ ఇంకొక సినిమా తీయలేము. కాబట్టి కొన్ని వేల మంది ఇక్కడ బా పరిశ్రమ మీద ఆధారపడ్డారు, వాళ్ళందరూ కూడా నష్టపోతారు అని చెప్పి ఇక్కడ టోటల్గా సినీ ఇండస్ట్రీ ఒక్కసారిగా బాధల్లోకి. తర్వాత సైబర్ క్రైమ్లో కేసు నమోదు చేయడం, సైబర్ క్రైమ్ పోలీసులు దాదాపుగా నాలుగు నెలల నుంచి రాత్రి పగలు దీని మీద ఎంక్వైరీ చేయడం, అక్కడి నుంచి ఈ మొత్తం ఎపిసోడ్ అయితే స్టార్ట్ అయింది. టోటల్గా ఇమ్మడి రవి అరెస్ట్ వరకు జరిగింది. కాకపోతే ఇక్కడ ఇమ్మడి రవికి మద్దతు తెలుపుతున్న వాళ్ళు ఆయనను ఒక దేవుడిగా భావించడంలో కూడా కొంతవరకు నిజం ఉందని అనుకోవాలి. ఎందుకంటే ఒక సినీ పరిశ్రమ నడుపుతున్నారు. సినీ పరిశ్రమ అంటే ఇక్కడ కొన్ని వేల మందికి సంబంధించింది. ఇక్కడ పబ్లిక్ థియేటర్లకు స్వచ్ఛందంగా రావాలంటే మీ ఇష్టారీతిన టికెట్లను పెంచుకుంటే ఈ టికెట్లను పార్కింగ్ దగ్గర నుంచి ఇంటర్వెల్లో ఫుడ్ వరకు టోటల్గా కొన్ని వేల రూపాయలు ఖర్చు అవుతుంటే సామాన్య జనం కూడా థియేటర్కి రాలేని పరిస్థితి ఇప్పుడు ఉంది. కాబట్టి దీని మీద సినీ పరిశ్రమ ఖచ్చితంగా ఆలోచించాలి. ఎవరైతే పైరసీలను ఎంకరేజ్ చేస్తూ ఇమ్మడి రవికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారో మీరు థియేటర్కి వెళ్ళి ఖర్చు చేయలేనప్పుడు కొన్ని రోజులు ఆగండి, అంటే ఒక ఇరవై రోజులు కావచ్చు, నెల రోజులు కావచ్చు, ఆగండి. ఖచ్చితంగా ఓటీటీ ప్లాట్ఫామ్లోకి వస్తుంది. కాబట్టి అప్పుడు మీరు సినిమాను చూడండి మీ ఫ్యామిలీతో కూర్చొని. అంతేగాని పైరసీని ఎంకరేజ్ చేయడం వల్ల పైరసీ చట్టాలు అనేవి చాలా కఠినంగా ఉంటాయి. కాబట్టి దాంట్లో భాగంగానే ఇమ్మడి రవిని అరెస్ట్ చేశారు. కాబట్టి ఇమ్మడి రవికి సపోర్ట్ చేసే వాళ్ళు ఈ పైరసీలను ఎంకరేజ్ చేసినట్టే అవుతారు. కాబట్టి ఇప్పటికైనా మీ యొక్క ఈ సపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆపితే గనక రాబోయే రోజుల్లో ఈ పైరసీ అనేది పూర్తిగా అంతమయ్యే అవకాశం. ఇక పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇమ్మడి రవి అరెస్ట్ అయ్యాడు అనే తోటి ఆగిపోకుండా దీని మూలాలు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అనే దాని మీద కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి పూర్తిగా ఈ పైరసీని గనక నిర్మూలిస్తేనే రాబోయే రోజుల్లో సినీ పరిశ్రమ కూడా మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. ఇక ఇక్కడ ప్రభుత్వాలు కూడా సరే ఖచ్చితంగా గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తెచ్చినట్టుగా ఏదైనా సినిమా వంద కోట్లు దాటిందంటే టికెట్లు పెంచుకోవడానికి అనుమతిచ్చింది. కానీ ఆ టికెట్లు పెంచుకోవడానికి అనుమతిస్తూనే ఆ వంద కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టుగా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టినట్టుగా, జిఎస్టీ కట్టినట్టుగా దానికి సంబంధించిన ప్రూఫ్లు చూపిస్తే మీ టికెట్ రేట్లు పెంచుకోవడానికి మేము అనుమతిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ ఏ సినీ పరిశ్రమ వ్యక్తి కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మేము వంద కోట్ల రూపాయలు ఖర్చు చేశామని చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే తాము ముప్పై కోట్లు నలభై కోట్ల రూపాయల రెమ్యునేషన్ తీసుకుంటున్నారు. అలా తెలియకుండా తీసుకుంటున్నటువంటి రెమ్యునేషను ఇక్కడ బహిర్గతం చేస్తే తాము ట్యాక్సులు కట్టాల్సి వస్తుంది అని చెప్పి ఇండస్ట్రీ రాలేదు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం లాగానే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఇలాగే ఖచ్చితంగా ఒక జీవో తేవడము, లేదంటే సినీ పరిశ్రమ పెద్దలతో కూర్చొని ఒక మీటింగ్ అరేంజ్ చేయడం వచ్చేసి తాము వంద కోట్ల రూపాయలు నిజంగానే ఖర్చు చేశాము అంటే దానికి సంబంధించిన ప్రూఫ్స్ కనుక పెడితే టికెట్లు పెంచుకోవడానికి అనుమతి ఇవ్వాలి. అంటే వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తేనే సినిమాలు హిట్ అవుతాయా అంటే బలగం లాంటి సినిమా చూడొచ్చు, కొన్ని కోట్ల రూపాయలు కూడా ఖర్చు కాలేదు, అలాంటి సినిమాలు కూడా హిట్ అవుతున్నాయి. మీ స్వార్థం కోసం మీరు కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశామని చెప్పి సామాన్య ప్రజల మీద ఒత్తిడి తెచ్చి సామాన్య ప్రజలను థియేటర్ వరకు రప్పించడానికి రెండు వందలు, ఐదు వందలు, వేలలో టికెట్లు ఖర్చులు పెడితే వాళ్ళు నిజంగానే పైరసీ వైపు మొగ్గు చూపే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే పరిశ్రమ పెద్దలు కానీ, ఇటు సినీ పెద్దలు కానీ, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ప్రభుత్వాలు కూడా అన్నీ కూడా ఒక సమన్వయంతో వచ్చి ముందుకొచ్చి వాళ్ళందరూ కూడా ఒక టికెట్ రేట్ అనేది ఫిక్స్ చేస్తే వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో పైరసీకి దూరంగా ఉంటారు ప్రతి ఒక్కరు కూడా అనే దాంట్లో ఎలాంటి సందేహం అయితే లేదు.